దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవించుము. దేవా నీ స్పర్శతో.
JMJ Divyavani YouTube ఛానల్ను వీక్షించే వీక్షకులకు స్వాగతం, సుస్వాగతం.
JMJ Divyavani ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేడు ప్రభువు ఇచ్చిన ధ్యానాంశం.
నేటి సువార్త పఠనం పునీత మత్తయ్య గారు వ్రాసిన సువార్త ఇరవై రెండవ అధ్యాయము ముప్పై నాలుగో వచనం నుండి నలభయో వచనం వరకు. నీ దేవుడైన ప్రభువును నీ పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ మనసుతోనూ ప్రేమింపవలెను. ఇది ముఖ్యమైన మొదటి ఆజ్ఞ. నిన్ను నీవు ప్రేమించుకొనున్నట్లు నీ పొరుగువారిని ప్రేమింపవలెను అను రెండవ ఆజ్ఞ ఇటిదే. మోషే ధర్మశాస్త్రము ప్రవక్తల ఉపదేశములన్నీయు ఈ రెండాజ్ఞలపైననే ఆధారపడి ఉన్నవని ప్రభు సమాధానమిచ్చారు. ధ్యానాంశం: గృహమే భూలోక స్వర్గం. కుటుంబ ప్రేమే ఈ భూలోక స్వర్గానికి పునాది. దైవ ప్రేమ, సోదర ప్రేమ చిగురించి పుష్పించి ఫలించే అనువైన స్థలమే కుటుంబము. కుటుంబ ప్రేమ పూర్వక బంధాలు, బాంధవ్యాలు ప్రేమైక జీవనానికి, సార్వజనీనమైన ప్రేమైక సంఘానికి బాటలు వేయగలవు. జీవితపు తుఫానులలో కుటుంబ ప్రేమ చుక్కాని వంటిది. జీవితంలో కుటుంబం అనేది వ్యక్తులను ప్రేమతో కూర్చబడే దారము వంటిది. కుటుంబ ప్రేమ అనేది జీవితయానంలో మనిషిని నడిపించే దిక్సూచి. సమాజంలో బాధ్యత గల వ్యక్తిగా మనగలగడానికి కావలసిన శిక్షణ కుటుంబము నుండే లభిస్తుంది. అన్ని రకాల మానవ సమూహాల్లో అతి ప్రధానమైన సమూహమే కుటుంబము. మానవ సామాజిక, ఆర్థిక, ఆధ్యాత్మిక జీవితానికి పునాది ఈ కుటుంబమనే వ్యవస్థ. కుటుంబం యొక్క అర్థాన్ని గ్రహించిన రూతు తన భర్త మరణించినను, తోటి కోడలు తన భర్త మరణానంతరము పుట్టింటికి వెడలిపోయినను, భర్త మరణించి ఒంటరి అయిన అత్త నవోమి రూతును సహితము తన వారి యొద్దకు వెళ్ళిపోమ్మని చెప్పినను రూతు మాత్రము ససేమీరా వెళ్ళిపోవుటకు ఒప్పుకోలేదు. కుటుంబ పరిస్థితి కూడా బాగోలేదు.
పురుష దిక్కు లేరు. ఆర్థికంగా అణగారిన పరిస్థితి, స్వదేశములో కరువు, పరాయి దేశములో మనుగడ అయినను రూతు అత్తను విడిచిపెట్టుటకు ఒప్పుకోలేదు. కుటుంబం అంటే కష్టాను సుఖాలలో కలిమిలేములలో కలిసి ఉండుటయేనని గ్రహించిన రూతు, నీవు వెళ్ళు చోటుకే నేనును వత్తును, నీవు వసించు చోటనే నేనును వసింతును, నీ బంధువులు నా బంధువులగుదురు, నీ దేవుడు నా దేవుడగును, నీవు మరణించు చోటనే నేనును మరణింతును, నిన్ను పాతిపెట్టు చోటనే నన్నును పాతిపెట్టుదురు. మృత్యువు తప్ప మరొకటి మనలను వేరుపరచినచో ప్రభువు నాకెంతటి కీడైనా చేయునుగాక అని పలికెను. అది రూతులో ఉన్న నిజాయితీ. ఆ విధంగా రూతులో ఉన్న ప్రగాఢ కుటుంబ ప్రేమ ఆలంబనను మనము గ్రహించాలి. రూతు కుటుంబ జీవిత ఆదర్శ ప్రేమలో నేటి మన కుటుంబ జీవిత ప్రేమను విలువలను సంతరించుకోవాలి. దైవ ప్రేమ, సోదర ప్రేమ ప్రాముఖ్యతను రూతు కుటుంబ జీవితంలో గ్రహించినది. అందుకే భౌతికమైన స్థితిగతులు ప్రతికూలముగా ఉన్నను ఆ దైవాజ్ఞలకు లోబడుటకే సిద్ధపడినది. మరి మన జీవితములు, మన కుటుంబములు క్రీస్తు ప్రభు వెల్లడించిన దైవ ప్రేమ, సోదర ప్రేమ అను ఆజ్ఞలకు లోబడి ఒకరి అభ్యున్నతికై మరి ఒకరు పాటుపడే స్థితిలో ఉన్నాయా? లేక దైవ ప్రేమను మరచి, సోదర ప్రేమను విడిచి, వ్యక్తిగత సౌలభ్యమును కాంక్షించి కుటుంబ విలువలను, బంధాలను, బాంధవ్యములను కాలరాసే వారిగా మిగిలిపోతున్నామా? ఆత్మావలోకనం చేసుకుందాం. కుటుంబ జీవిత విలువలకు, కుటుంబ ప్రేమకు నిలువెత్తు నిదర్శనం తిరుకుటుంబం. యేసు ప్రభు, యోసేపుల మరియమ్మ గారి యొక్క కుటుంబం. కుటుంబం యొక్క విశిష్ట స్థానమును ఈ లోకమునకు ఎరిగించుట తండ్రి అయిన దేవుడు తన తనయుడైన క్రీస్తును మరియ తల్లి గర్భంలో రూపొందించి కుటుంబంలో జన్మింప జీవింప చిత్తగి చిత్తగించారు. ఆ పరిశుద్ధ తల్లి జీవితం ఈ లోకానికే పరిమితం కాకుండా పరలోకములో రాణిగా అలరారునట్లు దేవుడు సంకల్పించారు. కనుక నేడు మనము పరిశుద్ధ మరియరాణి పండుగను జరుపుకుంటున్నాము. మరియరాణి పండుగను కొనియాడుచున్న ఈ శుభతరుణములో కుటుంబ ప్రేమ, కుటుంబ విలువలు, ఔన్నత్యమును గ్రహించి మనగలిగే దివ్య జ్ఞానము నిమ్మని ప్రార్థించుకుందాం. Amen. Happy feast to all of you. Thank you. God blesses all.